నల్గొండ జిల్లా నాంపల్లిలోని స్థానిక గాంధీజీ హై స్కూల్ జలమండలి సూచనల మేరకు జల సంరక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తున్న స్వచ్ఛంద సంస్థలు పిలుపు మేరకు గాంధీజీ హై స్కూల్ అపూర్వ స్పందనతో స్పందించి విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు జల సంరక్షణపై అవగాహన కల్పిస్తూ వ్యాస రచన, చిత్రలేఖన పోటీలను నిర్వహించి ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు డాక్టర్ యానాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, గాంధీ సంస్థల చైర్మన్ డాక్టర్ గుండ రాజేందర్ రెడ్డి సాంకేతిక సూచనల సలహాల కోసం జలమండలి భూగర్భ జల విభాగం సహాయ జల సత్యనారాయణను 9989985102 ఫోన్పే.
నీటిని వృధా నిర్మిద్దాం, నిర్మిద్దాం, ఇంకుడు గుంతలు నిర్మిద్దాం, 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 నిర్మిద్దాం. Save water, save water. కొంచెం సైలెంట్.
మాట్లాడదామా గర్ల్స్?
ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం, జలమండలి, స్వచ్ఛంద సంస్థలు అయినటువంటి Save Earth Foundation, Gandhi Global Family, Gandhi Gyan Pratishthan, Mamata Education Society ఆధ్వర్యంలో వారి యొక్క పిలుపు మేరకు గాంధీజీ విద్యా సంస్థ నాంపల్లి మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్, విద్యార్థులు జల ప్రతిజ్ఞ చేయడం వల్ల అది ఆ యొక్క వీడియోని ప్రభుత్వానికి పంపించినప్పుడు 12,000 పాఠశాలలు పాల్గొన్న ఈ యొక్క జల ప్రతిజ్ఞలో గాంధీజీ స్కూల్ నాంపల్లికి రాష్ట్ర స్థాయి వాటర్ కన్జర్వేషన్ అవార్డు రావడం జరిగింది. ఆ యొక్క అవార్డుని ఈరోజు నాంపల్లి గాంధీజీ స్కూల్లో అందించడం జరుగుతుంది. వారికి సర్టిఫికెట్ మరియు మెమోంటో అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితో ఇక ముందు కూడా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా మన సహజ వనరులు కాపాడుకునే విధంగా ఈ యొక్క పాఠశాల యొక్క విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు చేరే అందరినీ భాగస్వాములు చేసే విధంగా పాఠశాల యొక్క ప్రిన్సిపాల్ చేసిన కృషికి గుర్తుగా జ్ఞాపికని ఈరోజు అందించడం జరుగుతుంది. Once again happy happy congratulation sir.